ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? Welcome to mini vlog. నేను USHA. కొబ్బరి చిప్పలు అయితే పగలగొట్టి ఉంచేసానండి. సన్నగా తరిగి ఆనికలు మిక్సీ పట్టి బెల్లం వేసి కొబ్బరి లవ్స్ చేయాలి. ఇవన్నీ చేయడానికి ఇప్పుడు టైం సరిపోదు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే సన్న సన్నగా ముక్కలు తరిగి పెడితే నేను వచ్చి మిక్సీ వేసి కొబ్బరి లవ్స్ చేస్తాను. ఈలోపు అయితే మా టిఫిన్ సెంటర్ కోసం టమాటా చట్నీ చేస్తానండి. పులిబంగారాల్లోకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తరిగి పెట్టేశాను. మొత్తం కలుపుకొని చట్నీ చేసుకొని త్వరగా వెళ్ళాలండి. 3 గంటలకల్లా వెళ్ళకపోతే నేను పెట్టేది టిఫిన్ సెంటరు స్కూల్ దగ్గర, పిల్లలేమో లోపలికి వెళ్ళిపోతారు. మనకు బేరం వచ్చేది పిల్లల దగ్గర నుంచే కదా. అందుకని వాళ్ళకి బ్రేక్ ఉన్న టైంలోనే మనం చేస్తే మనకి బేరం అవుతుంది, పిల్లలకి సమయానికి టిఫిన్ అందించిన ఫీలింగ్ కలుగుతుంది. అంతే కదా. మరి ఆ టైం కల్లా మనం అందుకోవాలంటే ముందంతా ఇదంతా ప్రిపేర్ చేసుకుని వెళ్ళాలి. మళ్ళీ రేపటి కోసం బియ్యమైతే నానబెట్టేసి ఉంచాను. ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత పిండి కూడా వేసి పక్కన పెట్టేసి వెళ్తానండి. ఈ కొబ్బరి ముక్కలు మా పిల్లల్ని సన్నగా తరిగి పెట్టమని ఉంచుతాను. మరి ఉంటానండి. ఎలా ఉందో నేను రేపు చెప్తాను.